మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ ఎన్ఎఫ్సి నగర్లో ఉచిత మెగా హెల్త్ క్యాంప్ మున్సిపల్ పరిధిలోని రైల్వే గేట్స్ ఎదురుగా లక్ష్మీనగర్లో ప్రేమ హస్తం ఫౌండేషన్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత మెగా హెల్త్ క్యాంపు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని స్థానిక మాజీ కౌన్సిలర్లు కొమ్మగోని రామాదేవి, మైపాల్ గౌడ్, చందుపట్ల వెంకటరెడ్డి, బొక్క సంగీత ప్రభాకర్ రెడ్డి రిబ్బన్ కట్ చేసి శిబిరాన్ని ప్రారంభించారు. ఈ శిబిరంలో కంటి పరీక్షలు, దంత వైద్యులు, షుగర్, బీపీ, థైరాయిడ్ వంటి వ్యాధుల్ని పరిరక్షించి ఈ కార్యక్రమాన్ని స్థానిక మాజీ కౌన్సిలర్లు కొమ్మగోని రమాదేవి, మైపాల్ గౌడ్, చందుపట్ల వెంకటరెడ్డి, బొక్క సంగీత ప్రభాకర్ రెడ్డి రిబ్బన్ కట్ చేసి శిబిరాన్ని ప్రారంభించారు. శిబిరంలో కంటి పరీక్షలు, దంత వైద్యులు, షుగర్, బీపీ, థైరాయిడ్ వంటి వ్యాధుల్ని పరీక్షించి ఫ్రీగా మందులు కూడా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమ నిర్వాహకులు reverend doctor Vijaya Darla, reverend doctor Elizabeth Darla వారు తెలిపిన వివరాల ప్రకారం ఈ శిబిరంలో మూడు వందల మంది రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని నిర్వాహకులు తెలియజేశారు. అనంతరం కుట్టు మిషన్ శిక్షణ పూర్తయిన నూట యాభై మందికి స్థానిక ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓ పందిరి పరశురాం చేతుల మీదుగా సర్టిఫికెట్లు అందించారు. ఈ కార్యక్రమంలో బిషప్ సింగంపాల్, ప్రేమహాస్తం కమిటీ సభ్యులు పరిమళ నాగేశ్వరరావు, రోజా, శ్యామ్, లలిత, నరేష్, జిమ్మి, జయలక్ష్మి, మోజెస్ ప్రకాష్, సిపోరా, బాబ్జీ, మేరీ, శకుంతల, దార్ల పుష్పమ్మ, నీలమ్మ, విజయ నేత్రాలయ doctor Kiran Kumar, doctor Priyadarshini, hospital సిబ్బంది, డాక్టర్ల బృందం పాల్గొన్నారు.
పుష్ప గారు చూడండి. నెక్స్ట్.
వాళ్ళు జీలకర్ర కాసుకొని తాగండి, లేదా మరి జీలకర్ర ధనియాలు వాడండి, మీకు కొంచెం బీపీ అనేది తగ్గుతుంది. మరి మెంతులు వాడండి, మీకు షుగర్ తగ్గుతుంది, కొవ్వు అనేది తగ్గుతుంది. సో ఇలా చేయాలి. సో దినానికి చాయ్లు ఎక్కువ తాగదు, టీ ఒక్కసారే తాగాలి, అనేది రాకుండా ఉంటుంది. మరి మూడవదిగా పాలు. మీరు అనొచ్చు అదేంటి పాల, పాల వల్ల చిన్న పిల్లలైతే మీరు పాలు తాగండి, అర్థమైందా? మీరు ఇంకా చిన్న పిల్లలైతే పాలు తాగండి, పెద్దోళ్ళు అయితే పెరుగు తినండి, అర్థమైందా? సో పాలు తాగితే అజీర్ణము, షుగర్ వ్యాధి, కొవ్వు, వెయిట్ పెరగడము, మోకాళ్ళ నొప్పులు, గ్యాస్, మలబద్ధకం, ఇవన్నీ సమస్యలు వస్తాయి. ఇంకా నాలుగోదిగా తెల్ల అదేంటి మైదా. ఇక బేకరీకి పోతే ఏం చూసినా మైదానే, అర్థమైందా? వేరే వేరే రంగుల్లో, వేరే వేరే రూపుల్లో, వేరే వేరే పేర్లతోటి, వేరే వేరే ఖర్చుతోటి ఉంటుంది, అంతేనా? కాబట్టి మీరు ఎప్పుడు అంటే చాలా మంది ప్రతిరోజు తీసుకుంటున్నారు, అందుకని ఎప్పుడో ఒకసారి తీసుకోనండి, మీకేం కాదు. కానీ మీరు కాబట్టి మైదా తక్కువ చేసి పీచు పదార్థం ఎక్కువగా ఉండాలి. కాబట్టి అది ఈ రీతిగా మీరు చేస్తారు. రెండో
అయ్యా లోపల ఉన్నది మేడం.
ఇగో ఈ చైర్స్ తీసుకోండి, ఇక్కడ రెండు చైర్స్.
అన్న కొంచెం పక్కకు జరుగు.
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి ఫాస్ట్.
అంటే నన్ను కూడా కలిపి దిగినాక
పోరాదయ్యా, అయిపోయింది.
మైకల్ ఏమవుతాడు నీకు? మా కొల్లూరు మైకల్ ఏమవుతాడు? బాబా బామారులు
మీకు ఉండదండి.
మా వల్ల వేరేటోళ్ళకి అసలే టెన్షన్ ఉండదు అసలు.
భయం.
బ్లడ్
సార్ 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 అంటున్నాండి.
డొనేషన్ మనం చేసినా తీసుకోరు కదా, బ్లడ్ ఏజ్ అయిపోయింది. అంతేనా?
ఆయన ఎంత ఎన్నిసార్లు ఇచ్చిండు? అడుగు. నూట ఇరవై మూడు సార్లు ఇచ్చిండు.
బొట్టు సూర్యన్న ఎన్నిసార్లు ఇచ్చిండు ఇప్పుడు లెక్కలేదు.
Sir ninety four.
అవును మరి, ఒక ప్రాణాన్ని నిలబెట్టినాడు కదా.
జాషువా గారు ఎట్లా ఉన్నారు సార్?
అంత మంచిగానే ఉన్నాను
సార్ అమ్మ దగ్గరకు సార్.
చెక్ చేస్తారమ్మా?
సార్. సార్ ఇట్లా మెడిసిన్ ఇస్తున్నారు.
ఏం టెస్ట్ చేయాలి? షుగర్ టెస్టా?
షుగర్ మిషన్ తీసుకురా సార్.
ఒక్క నిమిషం.
ఓకే సార్.
మాకు సిరప్లు ఇస్తారు మేడం.
మాకు కూడా ఏదైనా ఇది సర్ది. ఎవరైనా ఇటు వస్తున్నారా? రామ్మా. అందుకే మేడం పిలవమన్నా. ప్రిస్కిలా, ప్రిస్కిలా.
రాజ్యలక్ష్మి, శ్యామ్,
అంటే రేపు ఒంటి గంట తర్వాత ఒకటిన్నరకు అది దాకా ఇక్కడికి వచ్చి ఫోన్ చేస్తాం, మీరు వచ్చి తీసుకో.
నిర్మల రండి.
నెక్స్ట్ పిలవండి మీ పేర్లు.
పిలవండి.
జయమ్మ, మీనా.
ఇప్పుడు ఏ బ్యాచ్? జ్యోతి వాళ్ళని శ్రావణి కాదు.
చాలా ఇట్లాంటి వాటికు ముందంజలో ఉంటారు. Thank you sir.
Shravani.
Next batch Parvatha. Next.
Jyothi. దావత.
ఇద్దరిద్దరు రండి, ఇద్దరిద్దరు రండి.
జ్యోతి.
సార్, తినేటప్పుడు వచ్చా?
ఏం కావాలి? గన్ తెస్తా, గన్.